ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి గ్రామంలో ఎంఆర్ఓ ఆఫీస్ వై జంక్షన్ దగ్గర శ్రీ నాగసుబ్రహ్మణ్యం దేవాలయం బెజవాడ శ్రీనివాసరావు సాయి ఆధ్వర్యంలో నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా బెజవాడ సాయి మీడియాతో మాట్లాడుతూ ఈ దేవాలయ నిర్మాణానికి ఇప్పటి వరకు సహకరించిన భక్తులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ఇక ముందు కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని ఆయన కోరారు.
పెనుబల్లి మండలం పెనుబల్లి గ్రామం నందు శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. దీనికి పెనుబల్లి ప్రాంత ప్రజలందరూ కూడా ఎవరికి తోచినటువంటి సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో వారు శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించవలసిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహమైనటువంటి ప్రధానమైన విగ్రహాన్ని చీపి నరసింహారావు గారు ఇవ్వ ఇవ్వనున్నారు. అలాగే మరొక శివాలయ నిర్మాణంలో శివ శివలింగాన్ని మన వెలువల పుల్లయ్య గారు గ్రామ పెద్దలు ఇవ్వనున్నారు. శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం పెనుబల్లి మండలం పెనుబల్లి వై జంక్షన్ నందు భక్తుల సహాయ సహకారాలతో నిర్మించడం జరుగుతుంది. వారికి శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ నిర్మాణ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి దేవాలయం నిర్మాణం పెనుబల్లి మండలం పెనుబల్లి వై జంక్షన్ నందు నిర్మించడం జరుగుతుంది. అలాగే దీనికి ఇప్పటి వరకు దాతలందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. అలా నా పేరు.
ఇక్కడ పెనుబల్లి మండలం పెనుబల్లి మరి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసుల పక్కన మరి నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించటానికి మరి గ్రామ పెద్దల సహకారంతో బెజవాడ సీను గారు మరి ఇక్కడ ఆ దేవుణ్ణి స్థాపించి ఆలయం కట్టియాలని ఒక నిర్మాణంతో ముందుకొచ్చారు. ముందుకొచ్చినప్పుడు మరి గ్రామ పెద్దలు కూడా సహకరించి మరి ఆ మన శివాలయాన్ని కూడా ఇక్కడ స్థాపించాలని ఒక కోరిక ఉంది. అది కూడా నెరవేర్చడానికి నేను ముందుకొచ్చాను. శివాలయాన్ని విగ్రహాన్ని నేను ఇస్తానని కూడా నేను మీతో మనవి చేసుకుంటున్నాను. మరి అలాగే మరి పెనుబల్లి మండలంలో ఉన్నటువంటి మరి అవన్నీ గ్రామస్తులు, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, కాంట్రాక్టర్లు కానీ ఎవరైనా సరే ఉంది, వారికి తోచినటువంటి సహకారాన్ని ఈ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి విరాళంగా ఇచ్చి మరి ఆ స్వామికి భక్తులుగా కృతజ్ఞులు కావాలని కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా సరే ఉంది.